ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము నవీన స్వభావమును ధరించుకొనుడి. దేవుని స్వరూపంలో ఉన్నటువంటి నవీన స్వభావాన్ని ధరించుకొనుడి అనేటువంటి ధ్యానాంశాన్ని ధ్యానిస్తున్నాం. Clothe yourself with new self. నూతనమైనటువంటి స్వభావం దేవుని స్వారూప్యంలో, in the likeness of God. ఆదాము ఏ గొప్ప స్వరూపమందు నరునిగా దేవుని స్వరూపమందు చేయబడ్డాడో ఆ స్వరూపం నుంచి ఆదాము తప్పిపోయిన తర్వాత పౌలు గారు ఇక్కడ ఎఫెసీ సంఘంతో చెప్తా ఉన్నారు, మీరు పూర్వము ప్రాచీన స్వభావం కలిగి ఉన్నారు. ఇక్కడ వస్త్రము నూతనమైన జీవితానికి, స్వభావానికి గుర్తుగా ఉంది. పౌలు గారు వాక్యంలో అనేక మార్లు సంఘానికి హెచ్చరించినటువంటి మాటలు, మనము నూతన సృష్టి, క్రీస్తులోకి వచ్చినటువంటి వారు నూతనమైనటువంటి సృష్టి, నూతనమైన జీవితము, పరిశుద్ధాత్మతో నడిపింపబడేటువంటి జీవితము, పాతవి అంతా పోయినవి, ప్రాచీన స్వభావము చాలా బాధాకరమైనటువంటి స్వభావం. అక్కడ హృదయ కాఠిన్యం ఉందంట. హృదయ కాఠిన్యం, హృదయం ఒకవేళ ఇది తప్పు అని హెచ్చరించినా మొండి మనసుతో తప్పులు చేసినటువంటి జీవితం. ఇది పాపం చేయకూడదని తెలిసినా హృదయము కఠినమైపోయింది, ఇంకా ఏమాత్రం మనసాక్షి గద్దించనటువంటి స్థితి, బండలాగా మారిపోయినటువంటి స్థితి. ఆ స్థితి పూర్వం ఉండింది. పూర్వము ఈ లోకపు దురాశలున్నవి, అత్యాశలున్నవి, తమను తాము వాటికి అప్పగించుకున్నటువంటి దారుణమైనటువంటి జీవితం ఉంది. ఈ దినాన క్రీస్తులోకి వస్తున్నటువంటి వారు నూతన స్వభావం. మనం అనేక సందర్భాల్లో సువార్త గురించి మాట్లాడుకున్నప్పుడు, క్రైస్తవ జీవితం గురించి మాట్లాడుకున్నప్పుడు ఇందులోని ప్రాముఖ్యమైనటువంటి విషయము, సత్యం ఏంటంటే నూతన జీవితం. ఇవి పాతవి విడిచిపెట్టాల్సినటువంటిది, పాతవి మర్చిపోవాల్సినటువంటివి. క్రీస్తును హృదయంలో నింపుకోవాలి, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడాలి, దేవుని స్వారూప్యంలోకి మారాలి. చూడండి, నూతన జీవితం అంటే పాతది విడిచిపెట్టడం ఒకటి, నూతనమైంది అందులో నింపుకోవడం రెండో ప్రాముఖ్యమైనటువంటి విషయం. కనుక యేసు ప్రభుల వారిలోకి వచ్చినటువంటి ఎఫెసీ సంఘానికి పౌలు గారు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నూతన స్వభావాన్ని ధరించుకొనండి. యేసు ప్రభువుని అంగీకరించి ఆయన రక్షకునిగా మన జీవితాల్లో చేర్చుకున్న తర్వాత నూతనమైనటువంటి స్వభావం, నూతనమైనటువంటి జీవితం మనలో కనబడాలి అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు.
ఇంతకుముందు ఉన్నటువంటి పాత అలవాట్లు, పాత జీవితము అది మారిపోవాలి. ఇంతకుముందున్న హృదయ కాఠిన్యంతో కూడినటువంటి జీవితం విడిచిపెట్టాలి. ఈ లోకాన్ని అనుసరించినటువంటి జీవితం, లోక మర్యాద చొప్పున వెళ్ళినటువంటి జీవితం, ఏ తప్పైనా పర్వాలేదులేని సమర్థించుకున్నటువంటిది, దాన్ని విడిచిపెట్టాలి. ఇప్పుడు నూతనమైనటువంటివి ప్రారంభించబడాలి. నూతన క్రియ మన జీవితాల్లో కనబడాలి. పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. గలతీ సంఘంతో పౌలు గారు ఒక మాట ఏమని చెప్తారంటే, మీరు పరిశుద్ధాత్మ చేత నడిపించబడితే, మీరు ఆత్మానుసారంగా జీవించితే శరీరేచ్ఛను నెరవేర్చరు. ఆత్మానుసారంగా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించినట్లుగా మీరు నడిస్తే ఈ శరీర సంబంధమైన దాన్ని తృప్తిపరచాలనేటువంటి జీవితము ఉండదు. ఈ లోకము చాలా నష్టంతో కూడుకున్నటువంటివి. ఆత్మీయ జీవితాన్ని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని పాడు చేసే పనులను ప్రేరేపిస్తుంది. మనకు అన్ని రంగురంగులు హంగులతో కనబడే వాటి వైపు ఆకర్షించబడతాం, దురాశల వైపు వెళ్తూ ఉంటాం. చూడండి, ఆశ మంచిది కానీ దురాశ చాలా చెడ్డది. నాకే కావాలి, మాకే కావాలి, మేమే పొందుకోవాలనేటువంటి ఆశ, ఇతరుల గురించి ఆలోచన చేయనటువంటిది, తోటివారి గురించి పట్టింపు లేనటువంటిది, ప్రేమ లేనటువంటిది, భయంకరమైనటువంటిది. అది ఈ లోకపు ఆశ. ఈ లోకపు ఆశ ప్రతిదినం మనుషుల్ని ప్రేరేపిస్తూ ఉంది. ప్రతిదినం మనుషుల్ని దాని వెంబడి పరిగెత్తేలాగా చేస్తూ ఉంది. కానీ మీరు ఈ లోకాశల్ని, ప్రాచీనమైనటువంటి దాన్ని ధరించకండి. మీరు క్రీస్తులోకి వచ్చినారు కనుక దాన్ని విడిచిపెట్టి నూతనమైనటువంటి స్వభావం, నూతనమైన జీవితాన్ని పొందుకొనండి. నూతనమైనటువంటి ఆలోచనలతో వెళ్ళండి. పరిశుద్ధాత్మ నడిపింపుపై ఆధారపడండి. కనుక మన మాటలు, మన తలంపులు, మన క్రియలు ఈ నూతనమైనటువంటి స్థితిని కనబరచాలి. నూతనము అని అనేక మార్లు చెప్పినప్పుడు ఏంటంటే పాత ఛాయలు ఎక్కడా ఉండకూడదు. ఒక పాత కథ ఉంది. ఒక సంఘము వృద్ధి చెందుతూ ఉంటే ఆ స్థలం సరిపోక వారు కొత్త హాల్ తీసుకున్నారంట. చాలామందికి తెలిసినటువంటి కథ. అయితే ఆ తీసుకున్నటువంటి హాల్ ఇదివరకు అక్కడ ఒక బార్ నడుస్తూ ఉండేది, అది మూసివేసిండ్రు. కనుక ఆ స్థలాన్ని శుభ్రం చేసి అందులో ఉన్నాయన్నీ తీసేసి ఆ స్థలంలోకి వెళ్ళిండ్రు. ఆ బార్లో ఒక పాత చిలక, పెంపుడు చిలక ఉందంట ఓనర్ది. దాన్ని అక్కడే విడిచిపెట్టినారు, ఆయన పట్టించుకోలేదు. సరే, చర్చ్ కూడా పర్వాలేదులే ఉండని, చిలకతో ఏం ప్రాబ్లం అనుకొని ఆ హాల్ని డెడికేట్ చేస్తూ ఓపెన్ చేస్తూ రిబ్బన్ కట్ చేస్తూ ఉన్నారు. రిబ్బన్ కట్ చేసేటప్పుడు పాస్టర్ గారు కట్ చేస్తూ ఉంటే ఆ చిలక లోపల నుంచి మాట్లాడుతూ ఉందంట, ఇదిగో కొత్త ఓనర్ వచ్చారు మన బార్కి అందంట. ఆ తర్వాత పాటలు పాడుతూ క్వైర్ వారు పాస్టర్ గారిని అనుసరించి లోపలికి వస్తూ ఉంటే కొత్త ఆర్కెస్ట్రా అందంట. ఆ తర్వాత చాలామంది పురుషులు ఒకసారి లోపలికి వస్తూ ఉంటే ఇప్పుడు చిలక అందంట, వీళ్ళందరూ పాత కస్టమర్లే అందంట.
గమనించండి, క్రీస్తులోకి వచ్చిన తర్వాత పాత ఛాయ, పాత అలవాట్లు, పాత పద్ధతులు విడిచిపెట్టాలి. ఇంకా పాతది లోకం వైపు లాగేది, మనల్ని బాధపరిచేది, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేది ఏదుందో దాన్ని మరిచిపోవాలి, దాన్ని విడిచిపెట్టాలి, దాన్ని మర్చిపోవాలి. నూతనమైన క్రియ, నూతనమైన అలవాట్లు, నూతనమైన జీవితం వైపు కొనసాగే కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థించుతాం. కనికరం గల ప్రభ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మాలో ప్రతి ఒక్కరిని బలపరుస్తూ మేలు దీవెనలతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. Have a good day.